అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, పాకిస్తాన్లో మరొకసారి భారీ భూకంపం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాకిస్తాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై భూకంపం తీవ్రత నాలుగు పాయింట్ ఆరుగా నమోదైంది. ఇక నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ ఈ విషయాన్ని వెల్లడించింది. భూకంప కేంద్రం పది కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు గుర్తించారు. దీని ప్రభావంతో మరోసారి భూ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని ఎన్సీఎస్ వెల్లడించింది. ఇక పాకిస్తాన్లో భూకంపం సంభవించిన విషయాన్ని ఎన్సీఎస్ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇక సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. ఇక భూకంప కేంద్రం పది కిలోమీటర్ల లోతులో గుర్తించడం జరిగింది అని పేర్కొన్నారు. ఇక ప్రపంచంలోనే తరచుగా భూకంపాలు సంభవించే దేశాలలో పాకిస్తాన్ కూడా ఒకటి. ఇక ఈ దేశంలోనే చాలా ప్రాంతాల్లో భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. చాలా శక్తివంతమైన భూకంపాలు సంభవించే అవకాశం అయితే ఉంటుంది. పాకిస్తాను భౌగోళికంగా యురేషియా, భారతీయ టెక్టోనిక్ ప్లేట్స్ మధ్య విస్తరించి ఉంది. ఇక యూరేషియన్ ప్లేట్ దక్షిణ అంచున బలూచిస్తాను గిరిజన ప్రాంతాలు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, అలాగనే గిల్గిట్ బల్చిస్తాను ప్రావిన్సులు ఉన్నాయి. ఇక దక్షిణాసియాలన్నీ భారత్ ప్లేటు వాయువ్య అంచున సింధు, పంజాబు, పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీరు ప్రావిన్సులు ఉన్నాయి. ఈ రెండు టెక్టోనిక్ ప్లేట్స్ ఢీకొనటం వల్ల తరచూ తీవ్రమైన భూకంపాలు సంభవిస్తున్నాయని ఎన్సీఎస్ అధికారులు వెల్లడించారు.